దాసరి కొండప్ప తెలంగాణ నుంచి పద్మశ్రీ అందుకున్న కళాకారుల్లో ఒకరు. బుర్రవీణ కళాకారుడిగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన దాసరి కొండప్పకు కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. పెద్దగా పరిచయం లేని ఊరిలో పుట్టి పద్మశ్రీ అవార్డు దక్కించుకున్న కొండప్ప గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నారాయణపేట జిల్లా దామరగిద్ద కొండప్ప స్వస్థలం.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
దాసరి కొండప్ప తల్లిదండ్రులు వెంకప్ప, వెంకటప్ప. ప్రస్తుతం కొండప్పకు ఒక కొడుకున్నాడు. అతను ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. వంశపారంపర్యంగా వచ్చిన బుర్రవీణ వాయించడంలో దాసరి కొండప్ప ఆరితేరారు. కొండప్పకు తన తండ్రే మొదటి గురువు. తండ్రి దగ్గర బుర్రవీణ వాయించడం నేర్చుకున్న దాసరి కొండప్ప మొత్తం 24 రకాల శబ్దాలను వినిపించగలరు. దాసరి కొండప్ప ఎక్కువగా ఆత్మతత్వం, జ్ఞానతత్వానికి సంబంధించిన పాటలు పాడుతూ ఉంటారు. చాలా ప్రాంతాల్లో బుర్రవీణ వాయించి పలువురిని అలరింపజేస్తున్నారు. కొండప్ప వీణ వాయిస్తూ ఎంతటి వారినైనా కట్టిపడేస్తాడు. అందుకే ఆయన్ను అభిమానించే వాళ్లలో సినీ, రాజకీయ ప్రముఖులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో రాజ్భవన్లో తెలంగాణ రచయితల వేదిక ఆధ్వర్యంలో కొండప్పను సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. వేణు దర్శకత్వంలో వచ్చిన బలగం సినిమాలో అయ్యో శివుడా ఏమాయే అని కొండప్ప పాడిన పాటకు విశేష ప్రశంసలొచ్చాయి. పురాణ కథలను పాటల రూపంలో అందరికీ అర్థమయ్యేలా చెప్పడంలో కొండప్ప దిట్ట. రామాయణం, మహాభారతం, హరిశ్చంద్ర నాటకాలను పాటలతో చెప్పడంలో ఆయనకి సాటి మరెవ్వరూ లేరు. అయితే కొండప్ప తర్వాత తన వంశంలో ఎవ్వరూ బుర్రవీణను వాయించడానికి ఆసక్తి చూపెట్టకపోవడంతో ఈ కళ అంతరించిపోయేలా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా నిరుపేద కుటుంబంలో పుట్టిన కొండప్పకు పద్మశ్రీ అవార్డు లభించడంతో దామరగిద్ద వాసులతో పాటు తెలంగాణ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రెండేళ్లలో పాలమూరుకు చెందిన ఇద్దరు వ్యక్తులకు పద్మశ్రీ రావడం ఆ ప్రాంత వాసులు గర్వపడుతున్నారు. 2022లో నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం ఔసలికుంటకు చెందిన దర్శనం మొగిలయ్యకు పద్మశ్రీ అవార్డు రాగా ఇప్పుడు కొండప్పను వరించింది. వీళ్ళిద్దరూ వైవిధ్య వాయిద్యాలను ఉపయోగించిన వారే కావడం విశేషం.